కాకరకాయ నువ్వులు ఫ్రై ఎలా చేయాలని చూపిస్తాను, నాతో వచ్చేయండి. నమస్తే అండి, నేను మీ అనురాధను మాట్లాడుతాను. ఈ రోజు వీడియో అనుకుంటున్నారా? నా చేతిలో చూసారా ఏమున్నాయో? కాకరకాయలు, ఫ్రెష్ కాకరకాయలు అండి. ఈ కాకరకాయ నువ్వులు ఫ్రై ఎలా చేయాలని చూపిస్తానండి. ముందుగా మనం కాకరకాయలు తీసుకున్నాం కదా, నేనైతే ఒక అర కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నానండి. దీని మీద ఉన్న తుప్పరు ఇలా కొంచెం రఫ్ చేసుకోవాలి. చేసుకున్నాక ఈ ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోండి. వేపుకో. దీంట్లోనే 3 ఎండుమిరగాయలు కూడా వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. దీంట్లోనే మసాలా సరుకులు కూడా వేసుకోవాలి. లాలిక్క, దాల్చిన చెక్క, లమ్మగ కూడా వేసుకుని దోరగా వేగించుకోవాలి. దీంట్లోనే పచ్చి ఎండు కొబ్బరి కూడా ముక్కలు 2 ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా దోరగా వేగనివ్వాలి. ఇవి వేగిపోయినాయి కదండి, పక్కన తీసేసుకుందాం. దోరగా వేగినాయి చూసారా? అలా వేగిపోయాక పక్కన తీసేసుకోండి. ఇది చల్లారాక మనం మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే ముక్కలు కోసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇది శుభ్రంగా కడిగేసుకున్నాను కూడా, పక్కన పెట్టేసుకున్నాను. మన గింజలు కూడా సీడ్స్ అనేవి తీసేసుకోవాలి. దీంట్లో నేనైతే గింజలు కూడా తీస్తాను చూసారా. ఇలా పప్పుర అనేది ఇలా పప్పురగా మనం కొంచెం పైన రెస్ట్గా గీసుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలో ప్రాసెస్ చూపిస్తాను. గ్యాస్ మీద ఒక కళాయి పెట్టుకుని దాంట్లో మనం నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత నీళ్ళు వీటెక్కాక కొంచెం పసుపు వేసుకోండి. చిటికెడు ఉప్పు కూడా వేసుకుని మనం కాకరకాయ ముక్కలు కట్ చేసుకుని ఉన్నాయి కదండి, దాంట్లోనే ఈ నీళ్ళు మసులుతున్నప్పుడు దీంట్లో వేసేసుకోవాలి మనం. ఎందుకంటే ఒక నిమిషం ఉడికితేనే ఫ్రై అనేది చాలా బాగుంటుంది. నువ్వులు కాకరకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. చేలో మందులు ఎక్కువ కొడుతున్నారు కదా అనేసి నేను అది మందు కూడా మనకి పోద్ది కదా, ఇలా ఉడికించిన వల్ల అన్నది కొంచెం బాగుంటుంది అనేసి నేను ఇలా ఉడకబెడతాను అనమాట కాకరకాయ ముక్కలు. మీరు కూడా ఇలా ఉడకబెడితే దాంట్లో మందు ఏమైనా ఉంటే కనుక పోతుంది అన్నమాట. మనం వేపుకుని పెట్టుకున్నాం కదండి నువ్వులు పొడి అయ్యి, ఇప్పుడు దాన్ని మిక్సీ పట్టుకుందాం మనం. దీంట్లోనే నేను వెల్లుల్లిపాయలు కూడా వేసాను, పొడి చేసుకోవచ్చు మనం. మన నువ్వులు అండి మనం తీసేసుకోవచ్చు. మంచిగా కుక్ అయిపోయినట్టున్నాయి. అయిపోయిందండి, కుక్ అయితే అయిపోయింది, మనం తీసేసుకోవచ్చు. కాకరకాయలు అయితే మనం తీసేసుకున్నామండి. గ్యాస్ మీద మనం కళాయి పెట్టేసుకోవాలండి. నేనైతే కళాయి పెట్టేసుకున్నాను కదా, దాంట్లో ఆయిల్ వేసేసుకున్నాను. కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్ అయితే, ఎక్కువే పడుతుంది. బాగా కుక్ అయినాయండి చూడండి. కాకరకాయ ముక్కలు అయితే మనకు బాగా కుక్ అయినాయి. ఇలా కుక్ అయితే బాగుంటాయి. అంటే చేదు కూడా తినలేని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా బాగా పనిచేస్తుంది అన్నమాట ఈ ఫ్రై అనేది. హీట్ ఎక్కింది కదండి, ఇప్పుడు మనం మన కాకరకాయ ముక్కలు దీంట్లో వేసేసుకుందాం. వేస్తాం కదండి, బాగా ఏగనివ్వాలి కాకరకాయ ముక్కలు దీంట్లో. ఈ ఆయిల్లో బాగా ఏగనివ్వాలి కాకరకాయ ముక్కల్ని. చూసారా వేగుతున్నాయి బాగానే, కొంచెం వేగాలి. దీంట్లోనే మనం ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవచ్చు మనం. ఫ్రెష్ అల్లం అండి, ఒక స్పూన్ వేసుకుంటున్నాను. దీన్ని కూడా కొంచెం వేగనిద్దాం దానిలో.
దీంట్లో తగిలిన సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ సాల్ట్ వేసి ఉన్నాం కదా, అందుకు కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. దీంట్లోనే చిటికెడు పసుపు, ఆల్రెడీ మనం పసుపు ఉడకబెట్టినప్పుడు వేసాం కానీ చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. దీంట్లోనే చిటికెడు కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పొడి ఉంది కదండి, కొబ్బరి నువ్వుల పొడి కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇది కూడా కొంచెం ద్వారగా వేగనివ్వాలి ఈ ఫ్రై అనేది. దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఫ్రై అయితే అయిపోయిందండి. మనం ఇప్పుడు చూడండి ఎంత బాగుందండి కలర్ అయ్యని. చూసారా, ఫ్రై అయితే చాలా బాగుంటుంది. లాస్ట్న మనం కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే కొత్తిమీర కూడా యాడ్ చేసేస్తున్నాను. ఒకసారి కలిపేసుకుందాం. అయిపోయింది, ఫ్రై అయితే అయిపోయిందండి. మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం.
టేస్టీ టేస్టీ నువ్వుల కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. కాకరకాయ నువ్వుల ఫ్రై అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందని చెప్తున్నాను. మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.